Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా 2వ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానంతటిని ఆశీర్వదించుచున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు ఓబేదెదోము ఇంటిని అతనికి కలిగిన సమస్తమును దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఎందుకంటే అతని ఇంట్లో దేవుని మందసం ఉంది, అనగా దేవుని సన్నిధి ఉంది, అనగా మందసానికి సాదృశ్యంగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉన్నారు. హల్లెలూయా. నీ హృదయంలో యేసయ్య ఉంటే, నీ ఇంట్లో యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే నీ కుటుంబం దీవింపబడుతుంది, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఓబేదెదోము ఇంట్లో మందసం ఎందుకు వచ్చింది అన్న విషయాన్ని మనము ఆలోచన చేస్తే, పైన వచనాలు చూసినట్లయితే దావీదు ఫిలిష్తీయులతో యుద్ధం చేసి విజయం పొందినాడు. మరి దేశానికి రాజైనాడు, ఎంతో క్షేమకరమైన స్థితిని పొందుకున్నాడు. గొర్రెల కాపరుగా ఉన్న వ్యక్తి ఇప్పుడు దేశానికి రాజైనాడు. ఇజ్రాయేలు దేశానికి గొప్ప నాయకుడుగా, రాజుగా అతను స్థిరపడినాడు. మరి ఇలాంటి ఒక స్థితిలో దావీదు అనుకున్నాడు, మరి నేను దేవుని మందసాన్ని తీసుకొని వస్తాను, ఆ మందసాన్ని మరి దావీదుపురము దగ్గర ఉంచుతాను, యెరూషలేములో ఆ మందసాన్ని ఉంచుతానని ఆశపడి దేవుణ్ణి ప్రేమించి మందసాన్ని తీసుకురావడానికి వెళ్ళినాడు. మరి శూరులను వీరులను తన వెంబడి తీసుకొని వెళ్ళి ఒక కొత్త ఎడ్ల బండిని మాట్లాడి దాని మీద దేవుని మందసాన్ని ఉంచి తీసుకొని వస్తా ఉన్నాడు. అలాంటి సమయంలో ఎడ్లు కాలు జారడం బట్టి, మరి ఎడ్ల బండి కదలడం బట్టి ఆ మందసం కిందికి జారింది. అదే సమయంలో అక్కడనే ఉన్న ఉజ్జా అనే వ్యక్తి ఆ మందసాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినాడు. అలా పట్టుకున్నప్పుడు దేవుని కోపం అతని మీద రగులుకొని అతను అక్కడే చనిపోయినాడు. దేవుడు అతన్ని ముత్తినాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న దావీదు ఎంతగానో భయపడి, దేవుని మందసం నా ఇంట్లో ఎలా వస్తుంది, ఎందుకు ఈ ఆపద జరిగిందని ఎంతో ఆందోళన చెంది మరి దావీదు ఆ మందసాన్ని ఓబేదెదోము ఇంట్లో పెట్టేసినాడు. మరి ఆ ఇంటిని దేవుడు దీవించినాడు. హల్లెలూయా. మరి దావీదు ఆలోచన చేస్తున్నాడు, మందసం ఉండడం ఆశీర్వాదమే కదా, మరి నేను తీసుకొస్తున్నప్పుడు ఎందుకు ఇలా జరిగింది కదండి. దావీదు మందసం తీసుకొని రావడం తప్పు కాదు, కానీ దాన్ని తీసుకొని వచ్చే పద్ధతిలో తప్పు ఉంది.
మందసాన్ని ఎవరు మోయాలి? యాజకులు మోయాలి, వేరే వాళ్ళు మోయొద్దు. మందసాన్ని నువ్వు తీసుకొస్తున్నప్పుడు ముందుగా దహన బలులు అర్పించాలి కదా, అవి ఏమి చేయలేదు. సో నెక్స్ట్ టైం దావీదు తప్పు తెలుసుకొని దహన బలులు అర్పించి, మరి యాజకులు వారి యొక్క భుజముల మీద ఆ మందసాన్ని మోసుకుంటూ మరి దావీదు పురమునకు తెచ్చి అక్కడ ఒక గుడారం వేసి అక్కడ మందసాన్ని ఉంచి దావీదు సంతోషించి నాట్యమాడి దేవుని స్తుతించి బలులు అర్పించినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని పద్ధతిలో ఉన్నావా, లేదా నీ సొంత పద్ధతి ఇది దేవుని పద్ధతి అనుకుంటున్నావా? దేవుని బిడ్డలు దేవుని పద్ధతిలో ఉండాలి. దేవుని సేవ దేవుని పద్ధతిలో జరగాలి. దేవుని బిడ్డలు దేవుని యొక్క క్రమం ప్రకారము, దేవుని యొక్క నియమం ప్రకారం జీవించాలి. తమకిష్టం వచ్చినట్లు చేసి ఇదే దేవుని చిత్తము అని అనుకోవద్దు. ఎడ్ల బండి మీద నేను తెస్తాను, దేవుడు అంగీకరిస్తాడు అని అనుకోవద్దు. ఎడ్ల బండి కొత్తదే అయినా సరే అది దేవుడు అంగీకరించడు. మరి ఈ మందసాన్ని మోయాల్సిన యాజకులు తప్పనిసరిగా అక్కడ ఉండాలి. వాళ్ళే ఆ సేవా కార్యక్రమాన్ని జరిగించాలి. ఈ రోజుల్లో చాలా మంది నేను కూడా సేవకున్నేనండి, నాకు కూడా సేవ తెలుసండి, నాకు కూడా బైబిల్ తెలుసండి అన్నట్లుగా పరుగులు తీస్తా ఉన్నారు. దేవుని పిలుపు నీకుందా? దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడా? నువ్వు యాజక ధర్మం చేయగలవా? దేవుని ఏర్పాటు నీకుంటేనే ఆ సేవ, ఆ క్రమము, ఆ పద్ధతిలో నువ్వు వెళ్ళినప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. ముందుగా పిలుపు ఉండాలి, తర్వాత దేవుని యొక్క నియమాలు తెలిసి ఉండాలి, ఆ తర్వాతనే నీవు మందసాన్ని మోయగలవు, దేవుని సేవను చేయగలవు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారిలో ఉన్న లోపాలు వారు గ్రహించి సరి చేసుకోవడానికి సహాయం చేయండి. మందసం ఉండడం ఆశీర్వాదం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సన్నిధి ఉండడము ఎంతో దీవెనకరం. అయితే దానికంటే ముందుగా మరి తమ శరీరములను ప్రభువా వారు పవిత్రపరచుకొని ఒక బలియాగముగా వారు దేవునికి తమను తాము సమర్పించుకొని నీతిగా పరిశుద్ధంగా జీవిస్తూ నీ ఎదుట ఒక సరైన చక్కటి మార్గం గుండా నడుస్తూ మరి ప్రభా నీ యొక్క మందసాన్ని తమ హృదయంలో స్థిరపరచుకొని, తమ కుటుంబంలో స్థిరపరచుకొని, అయ్యా యేసుక్రీస్తును వారి హృదయంలో వారి ఇంట్లో ఉంచుకొని తద్వారా వారు దీవింపబడినట్లు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.